కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ అత్తి మంజరి గోపాల్ మల్లేశ్వరి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా బాల సదనములో పిల్లలకు పండ్లు బిస్కెట్లు స్వీట్ పంపిణీ తిరుపతి జిల్లా గూడూరు పట్టణానికి చెందిన అత్తి మంజరి గోపాల్ మల్లేశ్వరి దంపతుల ముప్పై ఏడవ పెళ్లి రోజును పురస్కరించుకొని ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున గూడూరు రెండవ పట్టణ నరసింహారావుపేట నందు ఉన్న బాల సదనములో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలు మరియు కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సమక్షంలో పెళ్లి రోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ వేడుకల్లో ట్రస్ట్ సభ్యులు మరియు బాల సదనముని నిర్వాహకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపి మనసారా దీవించారు గోపాల్ మల్లేశ్వరి దంపతులు మాట్లాడుతూ మా ముప్పై ఏడవ పెళ్లి రోజు సందర్భంగా పేద పిల్లలకు పండ్లు బిస్కెట్లు స్వీట్ ఇవ్వడం మిక్కిలి ఆనందాన్ని కలిగించిందన్నారు ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు సెక్రటరీ పెరిమిటి చెంచయ్య జాయింట్ సెక్రటరీ మంజరి గోపాల్ సభ్యులు చవల సురేంద్రబాబు ఎస్కే రఫీ పర్వతాల రమేష్ బాలసదనము నిర్వహరాలు అరుణ మరియు వారి సిబ్బంది పిల్లలు తదితరులు పాల్గొన్నారు ஆஹ் ప్రెసిడెంట్ అయిన శ్రీనివాసు గారికి మరియు ఇతర సభ్యులకు ఇక్కడ పిల్లలకు అందరికీ నమస్కారాలు ఈరోజు గోపాలు మరియు వారి శ్రీమతి మల్లేశ్వరి గారి పుట్టి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ పిల్లలకు అరటిపో మరియు అల్పాహారల్పాహార గుడ్డు ఇవ్వడం జరుగుతుంది దీనికి వారు వారి సందర్భంగా ఇవ్వడం జరుగుతు జరిగింది వారు వారి కుటుంబ సభ్యులు అందరూ కలకాలం సఖంగా స్వంత్రాలతో జీవించాలని విధంగా నా పెద్దలందరికీ నా వందనాలు బాలసనం ఆర్గనైజర్ గారికి మేడం కర్ణప మేడం గారికి నా ధన్యవాదాలు ఈరోజు కృపా సేవ ట్రస్ట్ నందు గోపాల్ గారు దత్తిమూరు గోపాల్ గారు వారి శ్రీమతి మల్లేశ్వరు గారికి యానివర్సరీ సందర్భంగా మరి బాలసనంలోని చిన్నారులకు అల్పాహారం ఇందు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సేవతో ఒకరో మరిన్ని సేవలు మల్లిగారి గోపాల్ గారు మల్లేశ్వరు గారు అందించాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను చూడమ న సరే సరే న వస్తానీ అంతే జరా Thank okay. okay. you. Gracias. Sí.

Durum anlattı. yani ki Ha. ちょっと待ってください。 వేదికను వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు ఈరోజు కృపాచారిటబుల్ స్టట్ తరఫున గోపాల్ సార్ వాళ్ళ భార్యభర్తలు ఇద్దరికి మొదటిగా సార్ మీకు పెళ్లి రోజు బాగా లక్ష్య చేస్తున్నారు ఆ తరఫున మా పిల్లల తరఫున మా సిబ్బంది తరఫున సార్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మా బాలసంలో మా పిల్లల మధ్య జరుపుకోవాలని కూడా ఆశపడుతున్నాను ముఖ్యంగా సార్ మాకు మా రిక్వెస్ట్ సార్ ఒకటి బాలసరం ఈ బిల్డింగ్ చాలా ఓల్డ్ అయినందువల్ల వర్షాలకి బాగా ఉరుస్తూ కరెంటు బోర్డుల నుంచి కానీ మొత్తం నీళ్లు నీళ్లు వస్తున్నాయి గత వన్ వీక్ క్రితం కూడా శివాభిన్యూస్లో కూడా సార్ మేము వాయిస్ ఇచ్చున్నాము దయ ఉంచి దాతలందరూ సహకరించి పిల్లలకి ఏదైనా ఒక పండుకోవడానికి ఒక వసతి ఒక హాల్ ఏదైనా ఏర్పాటు చేస్తారని కూడా మనం చేస్తున్నాను సార్ చెడుమాల గ్రామ వాస్తవ్యులు రాజనేని శ్రీనివాస నాయుడు గారు కూడా పిల్లల పరిస్థితి మేము చెప్పగానే సార్ వెంటనే స్పందించి నా వంతుగా నేను పిల్లలకి తప్పగా సహాయం చేస్తానమ్మా అని చెప్పి ఉన్నారు సార్ దాతలందరూ కూడా ఒకసారి మీరు మా హాస్టల్కి వచ్చి కూడా ఇక్కడ మా పరిస్థితులు చూసి పిల్లలకు వంతుగా సహాయం చేస్తారని ముఖ్యంగా చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ తరఫున కూడా సార్ మీకు కూడా మనం చేస్తున్నారు వంతుగా మీరు కూడా మా పిల్లలకి పండుకోవడానికి వసతి ఒక హాల్ అనేది ఏదైనా ఏర్పాటు చేయగలని వినయించుకుంటున్నా సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం ఇక్కడ నివేదిక నిర్మించినటువంటి కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు అందరికీ మరియు అధ్యక్షులు కట్నం శ్రీనివాసులు గారికి ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి సూపర్నెట్ మేడం గారికి బాలసభను సూపర్నెట్ మేడం గారు అరుణ మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది చిన్న పిల్లల మధ్యలో మా యొక్క పెళ్లి రోజులు జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమం ఎందుకు చేయాలని మేము అనుకుంటున్నాం మా సభ్యులంతా కూడా ఈ యొక్క పేద విద్యార్థులు మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ప్లస్ వచ్చి ఇలాంటి వాళ్ళు మిగతా చూస్తున్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఇలాంటి పిల్లల దగ్గర చేసుకుంటే వాళ్ళకి మనం కాస్త భరోసా ఇచ్చినట్టు ఉంటుంది పిల్లలకి ఆత్మగౌరవాన్ని ఉంటుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు గూడూరులో ఉన్నటువంటి సేవా సంస్థలు కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించి వీళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సూపర్నెంట్ మేడం గారు అరుణ మేడం గారికి మా కుటుంబ సభ్యులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ముఖ్యంగా మా శ్రీమతి మల్లేశ్వరి గారికి కూడా చెప్పగానే పాలని దగ్గర పోయి మనం చిన్న పిల్లలకి మనం ఈ విధంగా కేక్ కట్ చేయాలంటే ఆమె కూడా చాలా సంతోషించి వచ్చినందుకు ఆమె కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ యోగా పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా ఇష్టం అందరికీ నమస్కారం కృపా శివాచార్యూ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు బాల సముదానందు మా అత్తి మంజూరు గోపాల్ గారు అలాగే మల్లేశ్వర్ గారు పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ చిన్నారులకు అట్టు బిస్కెట్లు స్వీట్లు అందజేయడం జరుగుతుంది వాళ్ళకి ప్రత్యేకంగా మా టెస్ట్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అలాగే గతంలో కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు కూడా నలుగురితో పంచుకోవాలని మంచి ముందుకొచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాడు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే పిల్లలకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఇంకా మీరు చదువుకొని ఎన్నో ప్రయోజకులు కావాలని కోరుకుంటూ మీ టీచర్లు అయ్యర్లు చెప్పింది ఇని మాలాగా ఇలాగనే ముందు ముందు మీరు కూడా ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేయాలని మంచి చదువుకుంటే ఇలాగే మీరు ముందుగానే ఉండి అన్నిటికీ చేయగలుగుతారని మంచి అడుగు జాడలో మీరు అందరూ నడవాలని కోరుకుంటూ అలాగా మా ట్రస్ట్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అరుణ మేడం గారికి అలాగే మా గోపాల్ సారోళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాం